ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు రాజన్ నంబూద్రి గురువు గారు ఉన్నారు. మరి అయ్యప్ప స్వామి మాలకు సంబంధించి ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు. ఈ రోజు కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మీరు లాస్ట్ ఎపిసోడ్ లో కూడా చాలా మందికి తెలియని విషయాల గురించి, అక్కడ చూడాల్సిన Sabarimala వెళ్ళేటప్పుడు చూడాల్సిన ప్రదేశాల గురించి చెప్పారు. ఈ ఎపిసోడ్ లో వాటి గురించి వివరంగా చెప్పండి గురువు గారు.
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం. అందరికి మంచి జరగాలి. శబరిమల ఇరుముడి తీసుకుని యాత్ర పోయే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక యోగ సిద్ధాంతమైనటువంటి ప్రదేశం. దేవభూమి, కర్మభూమి. సహస్ర చక్రం నుంచి కూడా నా మూలాధార చక్రం వరకు కూడాను అనుష్ఠానంగా నిలబడినటువంటి కోవెళ్ళు మనకు ఉంటాయి. ఎప్పుడైతే కూడా ఇరుముడి కట్టుకొని తీర్థయాత్రకు వెళ్ళకూడదు. కొంతమంది బస్సు కట్టుకొని ఊరంతా తిరిగి చివరిన Sabarimala వెళ్తారు. అలా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే ఇరుముడి కట్టిన తర్వాత అయ్యప్ప స్వామికి ముందు చూపించి అభిషేకం చేసిన తర్వాత తీర్థయాత్రలు పెట్టాలి. ఎందుకంటే శరీరం పాపంలో ముక్తి అయిపోయి తర్వాతనే అన్నిటికీ ఇదవుతుంది. ముందుగా సహస్ర చక్రం నుండి మూలాధార చక్రం వరకు కూడాను ఉండేవంటి కోవిల విశేషాలు నేను మీకు చెప్తాను.
తప్పకుండా గురువు.
ముందుగా అయ్యనార్ కోవిల్. అయ్యనార్ కోవిల్ అనేది మనకు తమిళనాడులో ఉంటుంది. చాలా విశేషంగా. ఇది ఎక్కడి నుంచి పడుతుందంటే తెంకాసి, శివకాశి, మన కుట్రాలం ఈ రూట్లో రావాలి. తెంకాసి, శివకాశి, కుట్రాలం, కుట్రాలంలో దిగేస్తే కుట్రాలం నుండి మీకు అక్కడ మీకు వ్యాన్స్ ఉంటాయి.
మన కుట్టారం, కుట్రాలం
అక్కడి నుంచి ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ ఒక అయ్యనార్ కోవిల్ని చూసుకున్న తర్వాత మీరు అచ్చన్ కోవిల్ అర్చనకి వస్తారు. అచ్చన్ కోవిల్ అంటే ఏంటంటే, అచ్చన్ అంటే భయం, భయాన్ని తొలగించేవంటి అవతారం అయ్యప్పన్ అచ్చన్ కోవిల్. అది చాలా అద్భుతం. అయ్యప్ప స్వామి ఒక అవతారాలు ఇవంతా కూడా. అంటే ఆయన ఉత్త వయసు, మధ్య వయసు, యవ్వనం వయసు ఉన్నవంటి అవతారాలు ఇవి. ఈ అచ్చన్ కోవిల్ నుంచి కుర్తిపుళై బాలకన్ ఏమ్మా, ఈ కుర్తిపుళై బాలకన్ అంటే ఏంటంటే ఆయనకు చేపలంటే చాలా ఇష్టం స్వామివారికి. అక్కడ బ్యాక్ సైడ్ పెద్ద కోనేరు ఉంటుంది. అక్కడ ఎంతెంత పొడి పొడి చేపలు ఉంటాయంటే మీరు చూస్తే మీ చేతులు అలా లాగేస్తాయి. అంత కానీ ఫ్రెండ్లీగా ఉంటాయి. అక్కడ వెళ్ళిన ప్రతి భక్తులు కూడాను కుర్తుపుళైలో పొరి వేస్తారు. అక్కడ మునుమురాలు అంటారు కదమ్మా, అక్కడ పొరి అంటారు, ఇక్కడ మనం మునుమురాలు అంటాం. ఆ పొరిని తీసుకెళ్ళి అక్కడ స్వామి ఆ విద్యాభ్యాసం నేర్చుకున్న సమయంలో వెళ్ళి ఆ చేపలతో ఆడుకున్నవాడట. అవి ఇంకా నిరంతరంగా మూడు నామాలతో ఉంటాయి.
హ్మ్. కుర్తిపుళై బాలకన్ క్షేత్రం చాలా పవర్‌ఫుల్ అయినటువంటి క్షేత్రము. అది చూస్తుంటేనే మనకు రోమాలు రోమాలు లేచి నిలబడుతూ ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి దైవిక్యమైనటువంటి శక్తి. అక్కడ ఆలయాలన్నీ కూడా నువ్వు మనలాగా ఎత్తెత్తుగా ఆలయాలు ఉండవు. అక్కడ ప్రకృతికి సంబంధించినవంటివి కానీ, అక్కడ ఉన్నవంటి ఆచారం ప్రకారం అన్నిగా చిన్న చిన్నగానే ఉంటాయి. ఎప్పుడు కూడా ఆలయంలో మెడ వంచే లోపలికి ప్రవేశించాలి. అటువంటి ఆలయాలు ఉంటాయి. అక్కడ చాలా అద్భుతమైనటువంటి ఆలయాలు ఉంటాయి. అక్కడ వెళ్ళినప్పుడు కుర్తుపుళైలో ఆ కోనేరులో చేపలకి పొరి వేసుకోవాలి.
హ్మ్.
కుర్తుపుళై అచ్చంకోవిల్ ఆరుంగా వయ్యన్.
హ్మ్.
ఆరుంగా వయ్యన్లో వచ్చేసేసి పదకొండేళ్ల బాలులాగా కనపడుతుంటాడు.
హ్మ్.
ఆ ఆరుంగా వయ్యన్ క్షేత్రం తర్వాత మనకి వచ్చేది ఎరుమేరి.
హ్మ్.
ఎరుమేరిలో అయ్యప్పకు కులదైవంగా ఉన్నవంటిది పూర్ణ పుష్కలాంబ సమేత.
హ్మ్.
అయ్యప్పకి కులదైవం. ఎవరైతే మన చంద్రశేఖర్ రాజశేఖర్ వాళ్ళకి కులదైవంగా ఉండేది పూర్ణ పుష్కలాంబ సమేత అయ్యప్పకు ముందు జన్మ అవతారంగా మనం భావిస్తాం. అక్కడ శాస్త్రాలు చెప్తున్నాయి. వారికి ప్రణయ సత్యక అని ఒక కొడుకు కూడా ఉన్నాడు.
హ్మ్.
ఇది మనం హరివరాసనంలో కూడా పాడతారు. ఎట్లా పాడతారు அப்படின்னு, ప్రణయ సత్యక స్వామి ప్రాణనాయకం ప్రణద కల్పకౌ స్వామి సుప్రభాజితం ప్రణవ మందిరం స్వామి కీర్తన ప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే அப்படின்னு శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప అని అంటారు. అయితే స్వామివారికి ఇష్టమైన వాహనం ఏంటమ్మా? తెలియదు. అయితే సాధారణంగా అయ్యప్ప స్వామి భక్తులకి అయ్యప్పకు ఇష్టమైన వంటి వాహనం పులి అనుకుంటారు. కానీ అస్ ఇష్టమైనటువంటి వాహనం ఏంటంటే గుర్రం.
ఆ!
ఆ గుర్రం ఏంటంటే దాన్ని మనకు హరివరాసనంలో కూడా తురగ వాహనము అంటారు. తురగ వాహనం స్వామి విశ్వమోహనం అని ఒక కీర్తన ఉంది.
హ్మ్.
చాలా అద్భుతమైనటువంటి కీర్తన. ఆయన రచించింది, ఆయన ఏదైతే ఇష్టపడినటువంటి ప్రతీదిని కూడాను ఒక హరివరాసనంలో ఇవన్నీ కూడా కీర్తించబడ్డాయి. ఎప్పుడైతే ఆయన పడుకోబోయే ముందు ఇవన్నీ పాడతారు.
హ్మ్.
సో ఈ రకంగా ఉంటుంది. ఆ తురగ వాహనం అంటే స్వామిది గుర్రము. మీకు గజస్తంభం పైన స్వామివారికి గుర్రం ఉంటుంది. అయితే ఎరుమేరులో ఈ పేటతుళ్ళి అంతా ఆడి ఆ ఒక పూర్ణ పుష్కరాన్ని దర్శనం చేసుకొని అక్కడ విశ్రాంతి భవన్లో ఉన్నవంటి అయ్యప్ప స్వామిని దర్శించి అక్కడ ఉన్నవంటి పేటే రాజా ఎవరైతే కూడాను ఈ ఒక కొయ హరిజన గిరిజన ఉన్న ట్రైబల్స్కి రాజా ఉండరు ఉంటారో అయ్యప్ప స్వామి వారికి పేటే రాజాగా అవతారం ఎత్తారు. అంటే వాళ్ళు ఒక రాజాగా ఎన్నుకున్నారు ఆయన వాళ్ళు ట్రైబల్స్ అంతా కూడా.
హ్మ్. హ్మ్.
సో ఆ వాళ్ళు కాబట్టి ఆయనకు అక్కడ వచ్చేటువంటి ఆచారం ఏంటంటే వచ్చిన భక్తులందరూ కూడా అక్కడ పేటే తుళ్ళి ఆడతారు. పేట తుళ్ళి ఆడేసి పేరుంతోడు అని ఒక క్షేత్రం వస్తుంది.
ఉమ్.
పేరుంతోడులో అక్కడ కూడా ఫిషెస్ ఉంటాయి, నదులు పోతాయి. ఎప్పుడైతే కూడాను రాజా రాణి మన అయ్యప్ప స్వామి తల్లిదండ్రులు ఉంటారు కదమ్మా, ఆ రోజుల్లో వాళ్ళు సంధ్య సమయం వేళలో వస్తూ ఉంటారు. ఆ టైంలో ఇద్దరు కూడాను ఆ ఒడ్డుకు వచ్చేసి పొరి వేస్తుంటారు, అదే మునుమురాలు వేస్తుంటారు. సో అది ఆచారం ఇప్పుడు కూడా వస్తూ ఉంది, ఇప్పుడు కూడా వేస్తూ ఉన్నారు. అక్కడ నుండి కాళీయగట్టి అని ఒక ఆశ్రమం ఉంది.
ఉమ్.
కాళీగట్టి అంటే ఏంటి అంటే అక్కడ నందికి కాలు కట్టు వేసినవంటి క్షేత్రం శివక్షేత్రం.
ఉమ్.
ఎప్పుడైతే కూడా నువ్వు మహిషితో యుద్ధం చేసే టైంలో మహిషిని వర్జించిన తర్వాత సూర్యచంద్రునికి ఆకారంగా ఆమె ఉబ్బిపోతూ ఉంటుంది.
ఉమ్. అవును.
ఆ సమయంలో శివుడు పార్వతి నందితో వచ్చిన తర్వాత ఆ నందికి కాలే కట్టి అంటే నందికి కాలు కట్టేశారు కాబట్టి దాన్ని కాళీగట్టి ఆశ్రమంగా అయింది.
ఆహాహా, ఆ.
అక్కడ నంది పెద్ద నందిగా ఉంటుంది, చూడ్డానికి రెండు కళ్ళు చెడిపోవు, నిండుగా అట్లా ఎత్తుకుపోదామా అనిపిస్తుంది, అంత ముద్దుగా ఉంటాడు నంది.
<laughs> ఆ.
శివుడేమో లోపల ఉంటారు. అక్కడ కూడా ఆయుధాలు, కొన్ని ఆయుధాలు ఉంటాయి. స్వామివారికి ఉపయోగించినటువంటి ఖడ్గాలన్నీ ఇప్పుడు కూడా ఉన్నాయి. మీరు కాళీగట్టి ఆశ్రమానికి వెళ్ళారంటే అక్కడ మీరు చూడవచ్చు. అక్కడ ఉమామహేశ్వరులు సాక్షాత్గా మనకి కళ్యాణ రూపంగా మనకు దర్శనిస్తారు. అదొకటి సాక్షాత్కారంగా మనం చూడాలి. అಳುదా అనేటప్పటికీ మహిషిని వర్జించిన స్థలం. ఏడుపు ఏడుపు ఉంటుంది కదమ్మా మలయాళంలో తమిళలో అలు అంటే ఏడుపు.
ఉమ్.
నదిగా మారిపోయింది. మహిషి ఏడ్చినటువంటి నదిలో స్నానం చేసి రెండు రాళ్ళు తీసుకెళ్ళి ఆ ఒక కలిండ్రం కుండ్రం అనే క్షేత్రంలో పెట్టాలి.
ఉమ్.
దీనికంతా కూడా క్షేత్రపాలకురాలు ముక్కుళి అమ్మ, ముక్కుళి తవళం అని అంటారు.
ఉమ్.
ముక్కుళి తవళం అంటే మనం కొండెక్కి దిగిన తర్వాత ముక్కుళి తవళం అని అమ్మవారు ఉంటుంది. ఈ యొక్క ఉన్న పద్దెనిమిది మలకి ఆవిడకి అధిపతి దేవత. ఆవిడకి పూజ అర్చన చేసి ఆవిడ ఆశీర్వచనం చేసుకొని నడుచుకుంటూ వెళ్తారు. Forty kilometres, forty six kilometres. అక్కడ అడుగడుగునా కూడాను ఒక దైవితమైనటువంటి ఆనందం, ఏమీ కనపడదు. అంతా అదే పిట్టల సౌండ్లు, అది మంకీలు కేకలు పెట్టేవి, ఇంకా అన్ని పిచ్చుకలు సౌండ్స్, ఆ జలపాతము సౌండ్స్, ఆ చల్లని గాలి, ఆ ఒక అడవిలో ఉన్నవంటి చెట్ల గాలి మొత్తం కూడా చెవుల గలగలగలా అనిపిస్తుంది. ఒకవైపు స్వామి ఏ అయ్యప్పో, స్వామి ఏ అయ్యప్పో, ఇంకా వేరే ఏం డిస్కసింగ్ ఉండదు. మీ ఇంటి ఇట్లా జరిగిందా, వాళ్ళ ఇంటి అట్లా జరిగిందా, వాళ్ళు అక్కడ అయిందా ఇక్కడ అయిందా, ఆ మాటలు ఎవరికి ఉండదు. ఎవరి నువ్వు చూసినా స్వామియే అయ్యప్పో, కళ్ళం ముళ్ళం కాలికి మెత్త. ఇదే ఆ దారి పొరుగునంతా కూడా నలభై ఎనిమిది కిలోమీటర్ పాటు కూడాను శరణఘోషతో నడమాడుతున్నామంటే పరశురామ క్షేత్రం పెద్ద పాదం అది.
ఉమ్.
హ్మ్. అది అక్కడ కరి అనంటే ఏంటంటమ్మా చీకటి. నల్లని భయంకరమైనవంటి పర్వతం. ఆరు వేల ఐదు వందల ఎత్తు ఉంటుంది. అందుకే ఆహ్, ఆ ప్రదేశం హైట్ ఎక్కేటప్పటికి కరి అంటే మొత్తం మొత్తం గుండెలాగా హైట్ ఉంటుందది. ఈ మోకాలు వచ్చేసి మన ఛాతీ దగ్గర త- తగులుతుంది. అంత భయంకరంగా ఉంటుంది కరిమల. ఆ కరిమల మిట్ట ఆ రోజుల్లో చిన్న అప్పుడు ఒక ముప్పై నలభై సంవత్సరాల కింద చూస్తే మధ్యాహ్నం పన్నెండు గంటలకు టార్చ్ లైట్ వేయాల్సి. ఇప్పుడంత చెట్లు కొద్ది కొట్టేస్తారు కానీ అప్పుడు అంత చీకటిగా ఉండేదట. మా పూర్వీకులు, మా తాతలు వాళ్ళంతా చెప్పేది. అప్పుడు వాళ్ళంతా కట్ క- కత్తులు, కతారాలు పట్టుకెళ్ళి కోసుకొని తీసుకు అప్పుడు గవర్నమెంట్ ఏమి ఇది కాదు కదా! ఎందుకు వెళ్తుంది?
అవునవును.
వీళ్ళే రోడ్డు క్లీన్ చేసుకొని వెళ్ళేవాళ్ళు ఆ రోజుల్లో. అప్పుడు ఆ కరిమలలో ఎక్కడైతే ప్రదేశం ఉంటుందో అక్కడ ఎంబడి తెచ్చుకున్న వంటి బియ్యము, పప్పు, కూర అదంతా కూడా వండుకొని చక్కగా స్వామి నామస్మరణ చేస్తూ, భజన చేస్తూ పడుకొని తెల్లారుజాము నాలుగింటికి అక్కడ వచ్చి జలపాతంలో స్నానం చేసుకొని ఆ నీళ్లు తాగుతూ, ఆ నీళ్ళతో ఫ్రెష్‌గా స్నానం చేసుకొని మంచిగా హ్యాపీగా మళ్ళీ ఇరుముడి తీసుకొని ముందుకు సాగేవాళ్ళు. ఆ కరిమల కరుప్పస్వామి దగ్గర కర్పూరాన్ని వెలిగిస్తారు. ఆ స్వామి ఆధ్యాయం ఏంటంటే అక్కడ తీర్మానం చేస్తారు. వీరు వ్రతం ఎంత బాగా చేశాడు, ఎలా చేశారు, ఏం చేశారు, వీరిది ఎంత ఫిల్టర్ చేసి వారి కిందకి పంపిస్తుంటారు స్వామి. కరిమల కరుప్పస్వామి. అప్పుడు అక్కడ పెరియాన మఠంలో వచ్చి మనకి నూట ఎనిమిది పొయ్యిలు ఉంటాయి. ఆ రోజుల్లో కట్ట పొయ్యిలు పెట్టి చేసేవాళ్ళు. ఈ రోజుల్లో సిలిండర్స్ వచ్చేసాయి ఈ మధ్య కాలంలో. అప్పుడు తో అన్నదానం ప్రతి ఒక్క విరిలోనండి మీరు వెళ్ళారంటే మా స్వామి ఎప్పుడైనా మీరు వస్తారు అక్కడికి Sabarimala తప్పకుండా వస్తారు మీరు. ఆ వచ్చిన రోజుటప్పటికి ఒక్క విరిలో చేసిన వంటి భోజనం ఇంకొక విరిలో మీకు ఆ టేస్ట్ దొరకదు. పక్క పక్కనే ఉంటుంది. ఇది ఒకటే తెర అద్దం అంతే. మరి ఇక్కడ ఉన్న సేమ్ పదార్థం ఉంటుంది కానీ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఆ నూట ఎనిమిది విరులలో నూట ఎనిమిది పదార్థాలు వేరుగా ఉంటాయి. ప్రత్యేకంగా నేను దానికోసం పైన కూడా మేము కొంత స్వాములకు కూడా వెళ్ళి ఒక్కొక్క ప్రదేశంలో కూడా ప్రసాదంగా స్వీకరించినప్పుడు అద్భుతంగా ఉండేది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అది అసలు మనం కొన్ని లక్షలు ఇచ్చినా కూడా దొరకనివి కావు.
స్వామివారి ఆశీర్వాదం.
ఆశీర్వాదం. అయితే సాయంత్రము పొద్దున పూట అక్కడ స్వామి నడమాడుతుంటాడని, స్వామికి ఎప్పుడైతే పూజ చేసి ఆ పెరియనవటం నైవేద్యం పెట్టినప్పుడు స్వామి స్వీకరిస్తారని వాళ్ళు కట్టుకున్న వంటి విరిలకు అప్పడాలు ఉంటాయి కదమ్మా, పెద్ద పెద్ద అప్పడాలు, దానికి రంధ్రం చేసి వేలాడిస్తారు. నా వీరికి నువ్వే రావాలి అప్పుడిని. మనమేమో ఇక్కడ మకర తోరణాలు కడతాము, అక్కడ అప్పడాల తోరణాలు కడతారు.
అదే.
ప్రతి వీరికి కొంతమంది వడలు కడతారు, వారి వారి ఐటమ్స్ ఏదైతే ఉందో అవన్నీ కడతారు. నా స్వామి నా ఈ వీరికి రావాలి అప్పుడు అక్కడ హోమాలు, పూజలు, భజనలు. పెరియాన వట్టం అంటేనే అయ్యప్ప స్వాములకి అతీతమైన వంటి పుణ్యధామము, ఒక అఘోరులకు పుణ్యక్షేత్రం అది.
అఘోర కుంభమేళ, ఒక కుంభమేళ అని అనుకోవాలి అది.
ఆహా!
ఆ కుంభమేళను చూడడానికి అది వేరే కుంభమేళ, ఇది వేరే కుంభమేళ. ఎప్పుడైతే కూడా పంబా తీరం వచ్చిన తర్వాతే దశరథ మహారాజు చనిపోయినట్టుగా రాముల వారికి ఆ రోజులు తెలిసింది కాబట్టి పిండ ప్రధానం పెట్టినటువంటి పంబా తీరంలోనే.
హుహు.
ఆ పంబ రాముల వారు చేపట్టంగానే పుణ్యవతి అయిపోయింది. అందుకే పంబలో స్నానం చేసిన వారికి పాపాలన్నీ పోతాయి, వారు చేసుకున్న కర్మలన్నీ పోతాయి. అందుకే పంబలో స్నానం చేస్తారు.
హ్మ్.
పంబ క్షేత్రము ఇతిహాస పురాణాలు మనం చూసుకుంటే త్రేత, ద్వాపర, కలియుగ మూడు యుగాల్లో కూడా చాలా పవిత్రతత్వంగా ఉంది. శబరి ఆ రోజు నుంచి కూడా నాకు తపస్సు ఆచరించడం చూడండి, కలియుగం అంతం వరకు కూడా ఆవిడ గారు మన స్వామివారి కోసం ఎదురు చూసింది.
అవును. ఎదురు చూసారు. అవును గురువు గారు.
అంతటి వైబ్రేషన్ అయినటువంటి క్షేత్రం కాబట్టి కొన్ని వేల మంది స్వాములు Sabarimala కి వెళ్తా ఉన్నారు. ఈ ఒక అయిన తర్వాత కన్నిమూల గణపతి, తిరుపావై సేవ చేసుకున్నటువంటి ఆంజనేయ స్వామి, మళ్ళా నీళ్ళమలి.
హ్మ్.
నీళ్ళమలి అప్పుడినే ఒక అద్భుతమైనటువంటి మళ. అది ఏంటంటే ఇవి వచ్చినవంటి ఐదు కొండల కన్నా టీం లీడర్.
హ్మ్.
మీరు అన్ని గుట్టలు దాటి వచ్చారు కానీ నా గుట్ట దాటగలుగుతారా అనేసి పరీక్షిస్తాడు అన్నట్టు.
ఆ!
ఇది వచ్చేసి చాలా భయంకరంగా చిన్నగానే ఉంటుంది, పది నిమిషాల్లో ఉంటుంది, కానీ పది గంటలు చేస్తాడు స్వామి.
ఎందుకు గురువుగారు?
అంత టైట్గా అంత ఎత్తుగా ఉంటుంది, చాలా హైట్గా ఉంటుంది. మనిషిని ప్రతి మనిషిని కూడా ప్రెషర్ చేసి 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 మెల్లగా అప్పటికి శరణాలు వసలుతూ మెల్లగా ఎక్కుతారు. నీల నీలగిరి వస్త్రం నీల నీలిమల ఏట్రమని శరణ కీర్తనం ఉంది.
ఆ!
చాలా అద్భుతమైనటువంటి కీర్తనం అది. నీలిమల ఏట్రం ఎక్కిన తర్వాత అప్పాచి మేడు.
హ్మ్.
అప్పాచి మేడులో వచ్చేసి అక్కడ బియ్యపు ఉండాలు వెనక విసిరి వేస్తారు.
హ్మ్.
భయము తొలగిపోవాలి, మన మీద ఎటువంటి ఏడుపున్నా తొలగిపోతుంది అనేసి అక్కడ వేస్తారు. దాని తర్వాత శ్రీరామచంద్రు పాదం, శ్రీరామ పాదం, దాని తర్వాత శబరి పీఠం, ఎక్కడైతే శబరి మోక్షం పొందినటువంటి పీఠం, ఎక్కడైతే కూడాను పందలం రాజ్యం నుంచి పటాన్దిట్ట నుంచి స్వామివారు బాణం వేసినటువంటి శరంగుత్తి అక్కడ ఇప్పటికి కూడా ఉంది.
ఆ!
ఆ శరంగుత్తులన్నీ నేను చెప్పినటువంటి ఆయుధాలన్నీ తీసుకొచ్చి ఆ శరంగుత్తులో పెడతారు. దాని తర్వాత సన్నిధానం, సన్నిధానం తర్వాత బంగారు మెట్లు, పద్దెనిమిది మెట్లు, సో ఆ వైభవం, ఆ కైలాసం, ఆ వైకుంఠం, ఆ రెండు కళ్ళు చెడిపోవు. అక్కడ అక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి అయ్యప్పకి అక్కడ ప్రతి స్వామి అయ్యప్పనే పైన మోహితులు అవుతారా అంతటి ఉత్సవం వచ్చేస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఇదిగో వచ్చేసింది Sabarimala అని ఉరుకుతారు ఇంకా జనాలు. ఆయన చూద్దామని ఉరుకుతారు.
<laughs>
చూడడానికి చిన్నగా ఉంటారు, చూస్తే ఎత్తుకొచ్చేద్దామా అనిపిస్తుంది.
<chuckles>
అంతటి ముద్దుగా అంత బుజ్జిగా కూర్చొని లోక కళ్యాణార్థాన్ని లోకాన్ని ఏలేవంటి మణికంఠుడు అక్కడ ఉన్నారు.
అసలు మీరు చెప్తుంటే నిజంగా చూసొచ్చినట్టే అనిపిస్తుంది గురువుగారు.
శరణమయ్యప్ప.
ఎవరైతే Sabarimala వెళ్తున్నారో ఖచ్చితంగా గురువుగారు చెప్పిన విధంగా అన్ని ఆహ్, అక్కడ ఉన్న దేవాలయాలన్నీ చూడాలి.
ఇవన్నీ చూడాలి. ఇప్పుడు అవన్నీ కూడా వదులుకొని స్వాములకు టైం లేదని, అది లేదని డైరెక్ట్ పంబాకొచ్చి పంబా నుంచి Sabarimala కి వస్తున్నారు.
హ్మ్.
సో, ఈ దీనివల్ల ఏమవుతుందంటే ఒక ఇంపాక్ట్ రష్ కూడా పెరిగిపోవడం కారణం ఇది.
హ్మ్.
మీరు ఎప్పుడైతే కూడా ఈ రూట్‌లో డైవర్ట్ చేశారంటే రష్ అంత ఇంత ఈ పంబలో ఇంత ఉండదు.
హ్మ్.
ఎందుకంటే నలభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగి రావడానికి మూడు రోజులు పడుతుంది.
హ్మ్.
మీరు పంబా నుంచి సన్నిధానం వెళ్ళడానికి ఒక త్రీ అవర్స్‌లో వెళ్ళిపోవచ్చు.
ఆహాహాహా!
అంత దాంట్లో కొద్దిగా ఇబ్బంది. అంటే ఇప్పుడు వంద ఆహ్, లీవ్స్ ఇవ్వకపోవటము కారణము కొన్ని ఎన్నో ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
మరి ఆహ్, ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్ బుక్ చేసుకుంటారు. మళ్ళీ రేపు అయితే రాత్రికి తిరిగి వెళ్ళిపోవాలి.
హ్మ్.
అంతే ఎమర్జెన్సీ.
కరెక్ట్. హ్మ్.
కానీ యాత్ర అది కాదు. యాత్ర ఇది. ఈ యాత్ర ఇలా చేస్తేనే మీకు మోక్షం. మీకు కళ్ళు ముళ్ళం కాలికి మెత్తే కాలకు తగలాలి, ఆ వేదన కలగాలి, అక్కడ భజన చేయాలి, పూజ చేయాలి. స్వామి స్వయంగా మిమ్మల్ని మెచ్చుకోవాలంటే ఈ యాత్ర చేయాల్సిందే. మీరు ఫ్లైట్‌లో ఎళ్లి పది నిమిషాలు దర్శనం చేసుకొస్తే మెచ్చుకోరాయన.
<chuckles> కరెక్ట్ గురువుగారు అసలు.
<laughs> అంటే ఆహ్, ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఎవరి ఒక అవసరం వాళ్ళది. మనం చెప్పలేము గానీ
అవును. కానీ కుదిరి కూడా వెళ్ళకుండా రాకుండా ఉండకుండా ఖచ్చితంగా ఆహ్, స్ ఎవరికైనా సమయం ఉంది అంటే ఖచ్చితంగా ఇలా చేస్తే హ్మ్.
ఉండకూడదు. చాలా బావుంటుంది. చాలా అద్భుతమైనవంటి ఒక పరశురామ క్షేత్రానికి కంపల్సరీ వెళ్ళాలి. దీన్ని పరశురామ క్షేత్రం అలా అంటారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన స్వయంగా ప్రతిష్ఠ చేసుకొని వచ్చాడు కాబట్టి.
వచ్చారు.
మహావిష్ణువే గదా!
అసలు ఖచ్చితంగా చూడాలి అనిపిస్తోంది గురువుగారు మీరు చెప్తుంటేనే. డెఫినిట్‌గా ఎవరికైతే అవకాశం ఉందో సద్వినియోగం చేసుకొని ఆ స్వామి ఆశీర్వాదం పొందండి. గురువుగారు కళ్ళకి కట్టినట్టు చెప్పారు. ధన్యవాదాలండి.
శరణమయ్యప్ప.